Manchu Lakshmi first marriage ఎందుకు బ్రేక్ అయింది? ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తకు ఆమె విడాకులు ఎందుకు ఇచ్చారు? ఫిల్మ్ ఇండస్ట్రీలో పెళ్లిళ్ళు విడాకులు కామన్. చాలా మంది సినీ నటులు పెళ్లి చేసుకున్నంత స్పీడ్ గా విడాకులు తీసుకుంటున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. ఈ క్రమంలో కొంతమంది స్టార్స్ రెండో పెళ్లి కూడా చేసుకుంటున్నారు. కానీ వారు మొదటి పెళ్లి ఎలా పెటాకులయ్యింది అన్న దానిపై చాలా మందికి తెలియదు. అందులో ముఖ్యంగా మంచువారి ఆడపడుచు లక్ష్మి మొదటి భర్తకు సంబంధించిన న్యూస్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. manchu lakshmi గురించి తెలుగు ఆడియన్స్ కు కొత్తగా చెప్పక్కర్లేదు. ఇండస్ట్రీలో ఉన్న అందరికంటే ఆమె కాస్త డిఫరెంట్ గా ట్రై చేస్తుంటారు. లక్ష్మి ఒక్కరే కాదు, మంచు ఫ్యామిలీ మొత్తం డిఫరెంట్ ఇమేజ్ తెచ్చుకున్నారు. దాంతో వారిపై ట్రోల్స్ గురించి కూడా అందరికీ తెలిసిందే. manchu lakshmi కూడా టాలీవుడ్ లో చాలా మంది సెలబ్రిటీల మాదిరి తన మొదటి భర్తతో విడాకులు తీసుకుని విడిపోయారు. manchu lakshmi మొదటి భర్త గురించి, మొదటి పెళ్లి గురించి చాలా మందికి తెలియదు. ఆమె చదువుకున్న సమయంలోనే తన కాలేజీ స్నేహితుడైన ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంటి నుంచి ఎవరికీ చెప్పకుండా వెళ్లిపోయి పెళ్లి చేసుకున్నారు. తమ ప్రేమను మంచు మోహన్ బాబు కాదనడంతో manchu lakshmi కోపం వచ్చి బయటకు వెళ్లి పెళ్లి చేసుకుంది. మోహన్ బాబు ఊళ్ళో లేని టైంలో ఎవరికీ చెప్పకుండా ఆర్య సమాజంలో తాను ప్రేమించిన శ్రీనివాస్ను పెళ్లి చేసుకున్నారు. అయితే తరువాత తన ప్రేమ పెళ్లికి బ్రేకప్ చెప్పి manchu lakshmi ఫస్ట్ భర్తకు విడాకులు ఇచ్చేశారు. అయితే ఈ విడాకుల వెనుక మోహన్ బాబు హస్తం ఉందనేది ఆరోపణ. ఏడాది పాటు చాలా ఇబ్బంది పడేలా మోహన్ బాబు చేశారు. తన కుటుంబ సభ్యులను, బంధువులను కూడా రౌడీలు పెట్టి బెదిరించారని అప్పట్లో వాళ్ళు చెప్పుకునేవారు. బెదిరింపులను భరించలేని manchu lakshmi తండ్రితో ఏదో ఒకటి తేల్చుకుందామని ఇంటికి వచ్చి manchu lakshmi మళ్లీ ఆ ఇంటి నుంచి కాలు బయట పెట్టలేదు. ఎంత ప్రయత్నించినా ఆమె మళ్లీ తిరిగి రాలేకపోయింది. లండన్ శ్రీనివాస్ చాలా మందిని బ్రతిమలాడుకుని ఎంత మొరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకోలేదట. దాంతో మంచు లక్ష్మిని తీసుకుని వచ్చిన మోహన్ బాబు తన ఇంట్లో ఉంచేశారని అంటుంటారు. చివరకు తన భర్తకు ఇబ్బందులు కలగకూడదన్న కారణంతోనే ఆమె విడాకులు తీసుకున్నారని అంటుంటారు. ఈ కారణంగానే మోహన్ బాబు తన కూతుర్ని ఇండియాలో ఉంచకుండా మనసు మారుతుందేమో అనే అభిప్రాయంతో అమెరికా పంపించి థియేటర్ ఆర్ట్స్ లో చేర్పించారట. అయితే అక్కడ కూడా ఒక ఫారెన్ సీనియర్ ఆర్టిస్ట్ తో లక్ష్మి ప్రేమలో పడినట్లు ఓ వార్త వైరల్ అయింది. దాంతో ఈ విషయం తెలియగానే తీసుకువచ్చి ఆండ్రూ శ్రీనివాస్ తో manchu lakshmi పెళ్లి జరిపించారట మోహన్ బాబు. అయితే లక్ష్మి ప్రేమ వార్తలో కొన్ని నిజాలు ఉన్నా కొన్ని మాత్రం రూమర్స్ గానే మిగిలిపోయాయి. అసలు ఆమె విడాకులు ఎందుకు ఇచ్చారు అనే దానిపై పక్కా క్లారిటీ లేదు. కానీ చాలా మంది అనుకునే విషయం మాత్రం manchu lakshmi ప్రేమకు తండ్రే విలన్ గా మారాడని అంటుంటారు. మరి ఇందులో ఎంత నిజం ఉందనేది తెలియాల్సి ఉంది. ఇది విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.